తదుపరి మహిమ శ్రీ దత్తస్వామి ఎవరు అను విచారణ. ముంబైలో నివసించు శ్రీ రామ్నాథ్ గారు శ్రీ దత్తస్వామికి గొప్ప భక్తుడు. శ్రీ రామ్నాథ్ గారు ఒకరోజు ముంబైలో గొప్పగా భవిష్యవాణి చెప్పగల శ్రీ ఛాయాశాస్త్రి గారిని సంప్రదించుట జరిగినది. ఆ రోజు శ్రీ రామ్నాథ్ గారు శ్రీ ఛాయాశాస్త్రి గారిని శ్రీ దత్తస్వామి గురించి ఏదైనా చెప్పమని అడిగినారు. అప్పుడు ఛాయాశాస్త్రి గారు శ్రీ దత్తస్వామిని గురించి, ఆయనను మీరెలా పట్టుకొనగలిగినారు? సాధారణముగా ఆయన శ్రీ దత్తస్వామి ఎవరినీ తమ దగ్గరకు అనుమతించరు కదా అని శ్రీ రామ్నాథ్ గారికి చెప్పినారు. శ్రీ దత్తస్వామిని గురించి చెప్పమని శ్రీ రామ్నాథ్ గారు అడుగుట వలన శ్రీ ఛాయాశాస్త్రి గారు శ్రీ దత్తస్వామి అను పేరు విని అలా మాట్లాడటం జరిగి ఉండవచ్చు అని భక్తులందరూ భావించినారు. శ్రీ రామ్నాథ్ గారు మరొకసారి కేరళలోని ఒక పర్వత శ్రేణిలో ఒక ప్రదేశములో నివసించే చాలా గొప్ప సాధువు అవధూత వద్దకు వెళ్ళారు. ఆ అవధూత కూడా భవిష్యవాణిని చెప్పుటలో మంచి పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు. వారిని సంప్రదించుటకు అనేక మంది ప్రజలు రోజూ అక్కడకు వెళ్తూ ఉంటారు. శ్రీ రామ్నాథ్ గారు ఆ అవధూతతో శ్రీ దత్తస్వామి అను పేరును ప్రస్తావించకుండా శ్రీ దత్తస్వామి నిజ నామధేయమైన వేణుగోపాల కృష్ణమూర్తి అను తమ స్నేహితుని గురించి చెప్పమని అడిగినారు. ఇలా శ్రీ దత్తస్వామి అను పేరును ప్రస్తావించని ఎడల శ్రీ దత్తస్వామిని గురించి ముందుగా ఒక అభిప్రాయమునకు వచ్చుటకు ఆస్కారము ఉండదని భావించి శ్రీ రామ్నాథ్ గారు ఆ అవధూతను ఇలా అడిగినారు. అప్పుడు ఆ అవధూత శ్రీ రామ్నాథ్ గారితో ఆయన చాలా గొప్ప మహాత్ముడు అని చెప్పినారు. అది విన్న వెంటనే శ్రీ రామ్నాథ్ ఆ అవధూతతో తమ స్నేహితుడు శ్రీరాముడు శ్రీకృష్ణుడు అంతటి వారా అని అడిగినారు. అప్పుడు ఆ అవధూత శ్రీ వేణుగోపాల కృష్ణమూర్తి గారు నీవు చెప్పిన వారికన్నా చాలా గొప్ప మహాత్ముడు, నీవు చెప్పిన వారు వీరి ముందు చాలా తక్కువ అని చెప్పినారు. భక్తులందరూ ఈ జవాబును విని చాలా పెద్దగా షాక్ అయినారు. శ్రీ దత్తస్వామి ఇది విన్న వెంటనే మీ మనసులలో ఉన్న సందేహములను పూర్తిగా నివృత్తి చేయవలెనని శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఈ విధముగా అతిశయోక్తిగా చెప్పినారు. కానీ శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఎక్కడా? ఈ చిన్న మానవ రూపమును ధరించిన నేను ఎక్కడ? నాకు కనీసము వారి పవిత్రమైన నామములను ఉచ్చరించుటకు కూడా అర్హత లేదు అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.
ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. మన మనస్సాక్షి మాత్రమే దేనికైనా అసలైన రుజువు. అవసరమైనప్పుడు మనస్సాక్షికి తోడుగా వేదము, ఉపనిషత్తులు వంటి గ్రంథ పఠనముల ద్వారా మరియు సత్సంగములలో జ్ఞాన చర్చలో పాల్గొని పదునైన విశ్లేషణ ద్వారా నిర్ణయము చేయవచ్చును. భవిష్యవాణిని చెప్పేవారిని సంప్రదించుట కొన్ని సమయములలో ప్రమాదకరమైనది కావచ్చును. మనము సంప్రదించిన జ్యోతిష్యుడు మంచివారు, నిజమైన విషయములను చెప్పేవారే అయితే ప్రమాదము లేదు. కానీ సంప్రదించిన వారు సరైన వారు కాని ఎడల అది బహు ప్రమాదకారి కావచ్చును. మనము ఇటువంటి వారిని గురించి సరైన నిర్ణయము తీసుకొనలేము. మంచివారి నుండి చెడ్డవారిని వేరు చేయలేము. ఇటువంటి భవిష్యవాణిని చెప్పేవారిని సంప్రదించుట ఎల్లప్పుడూ ప్రమాదకరమే. శ్రీ దత్తస్వామికి భిన్నము కాని శ్రీ అక్కల్కోట్ మహారాజ్ వారు తమ గొప్ప భక్తుడైన శ్రీ రామ్నాథ్ గారిని కాపాడుటకు ఆ ఇద్దరు భవిష్యవాణిని చెప్పేవారిలో ప్రవేశించి భవిష్యవాణిని ఆ విధముగా చెప్పినారు. లౌకిక విషయములలో కూడా జీవులకు సహాయము చేయు పరమాత్మ తమ భక్తులకు ఆధ్యాత్మిక పరమైన విషయములలో మరింత ఎక్కువగా సహాయము చేస్తారు. ఎందుకనగా ఈ సత్యమైన ఆధ్యాత్మిక జ్ఞానము ఒక్కటి మాత్రమే అత్యంత ముఖ్యమైనది మరియు వారికి జన్మ జన్మలకు తోడుగా వస్తుంది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు. తదుపరి మహిమ డాక్టర్ నిఖిల్ గారికి శ్రీ దత్తస్వామిని పరిచయం చేయుట. డాక్టర్ నిఖిల్ మరియు అతని భార్య శ్రీమతి దేవి గారు శ్రీ దత్తస్వామికి చాలా గొప్ప భక్తులు. డాక్టర్ నిఖిల్ ఒక గొప్ప సాధువును సందర్శించినప్పుడు ఆ సాధువు, మీరు త్వరలోనే పరమాత్మను ప్రత్యక్షముగా కలవబోతున్నారు అని చెప్పారు. ముంబైలోని శ్రీ దత్తస్వామి వారి భక్తులు శ్రీ దత్తస్వామి వారి ఆధ్యాత్మిక సందేశములను ఇంటర్నెట్లో ఆధ్యాత్మిక జిజ్ఞాసులకు అందించేవారు. ఈ క్రమములో భక్తుల ద్వారా ఇంటర్నెట్లో అందించబడిన ఆధ్యాత్మిక జ్ఞాన సందేశముల ద్వారా డాక్టర్ నిఖిల్ గారికి శ్రీ దత్తస్వామి పరిచయము చేయబడినారు. పరమాత్మను గుర్తించుటకు సత్యమైన ప్రకృష్టమైన జ్ఞానమే నిజమైన సరైన గుర్తు కనుక ఈ ఆధ్యాత్మిక సందేశములను చదివిన తర్వాత డాక్టర్ నిఖిల్ గారికి ఆ సాధువు చెప్పిన మాటలు జ్ఞప్తికి వచ్చినాయి. ఈ సందేశముల ద్వారా తమకు అందించబడిన సత్యమైన జ్ఞానమును అనుసరించి శ్రీ దత్తస్వామియే సాధువు చెప్పిన విధముగా తాము కలవబోవుచున్న పరమాత్మ అను నిర్ధారణకు డాక్టర్ నిఖిల్ దంపతులు వచ్చినారు. ఈ మహిమను గురించి శ్రీ దత్తస్వామి ఇచ్చిన వివరణ. శ్రీ రామ్నాథ్ మరియు డాక్టర్ నిఖిల్ గార్ల విషయంలో వారికి చెప్పబడిన భవిష్యవాణి సరైనదే. భవిష్యవాణి విషయములో తప్పుగా చెప్పుటకు కూడా అవకాశం కలదు. కానీ ఇటువంటి సత్యమైన భక్తులిరువురికి సహాయము చేసి వారిని కాపాడుటకు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఆ భవిష్యవాణిని చెప్పిన వ్యక్తులను ఆవేశించి వారికి వాస్తవమైన భవిష్యవాణిని అందించినారు. నేను ఇక్కడ చెప్పుచున్నది ఏమిటంటే, మీరు గుడ్డిగా ఇతరులు చెప్పే విషయములను అనుసరించి వెళ్ళరాదు. వేదము ఉపనిషత్తులలో నరావతారమును గురించి చెప్పిన విషయములను ముందుగా ఆకళింపు చేసుకుని దానిని పదునుగా విశ్లేషించిన తర్వాత మాత్రమే ఒకరు నరావతారమా కాదా అను విషయమును మీకు మీరు నిర్ణయించుకొనవలెను. శ్రీకృష్ణుడు గీతలో అనేక సందర్భములలో తానే పరమాత్మ అను విషయమును ప్రస్తావించినారు. తాము చేసిన ప్రకటనను ఎప్పుడూ ఎవ్వరూ విరోధించలేరు. కానీ శ్రీకృష్ణుడు గీతలో ఏది చెప్పబడినా దానిని అంగీకరించుటకు ముందే దానిని పూర్తిగా విశ్లేషించాలి. విమృశ్యై తత్ అని చెప్పినారు. వేద జ్ఞానము మరియు దాని విశ్లేషణ ఒకదానితో ఒకటి కలిసి ఒకే దిశగా సరైన రీతిలో ఉండాలి. అప్పుడే ఆధ్యాత్మిక గ్రంథముల యొక్క నిజమైన సారము మనకు లభిస్తుంది అని శ్రీ దత్తస్వామి చెప్పినారు.